అవినీతి రహిత నాయకుడిగా బతుకుతున్నానని కావలి ఎమ్మెల్యే Kavya Krishna Reddy తెలిపారు. అంతేకాకుండా ప్రజలకు సుపరిపాలన అందిస్తానని పేర్కొన్నారు. కావలిలో వంగవీటి మోహనరంగ విగ్రహానికి నివాళులర్పించి మాట్లాడారు. పేదల అభ్యున్నతి కోసం పనిచేసిన వ్యక్తి వంగవీటి అని కొనియాడారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు కాపు భవన నిర్మాణానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆర్థిక సాయం అందిస్తానన్నారు.
జోహార్ వంగవీటి మోహన్ రంగా గారు, జోహార్ వంగవీటి మోహన్ రంగా గారు, జోహార్ వంగవీటి మోహన్ రంగా గారు.
డబ్బులను సంపదలను రాదు. పేదవాళ్ళని ఎవరు హక్కును చేర్చుకుంటే వారికే ఆ కీర్తి వస్తుంది. దేశ స్వతంత్రం కోసం పోరాడిన గాంధీ మహాత్ముడు ఒక పేద బడుగు బలహీన వర్గాల కోసం, ఇళ్ల స్థలాల కోసం, పట్టణంలో నివసించేటువంటి నిరుపేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వండి అని పోరాడుతూ అసూలు బాసిన మహోన్నతుడు వ్యక్తి మోహన్ రంగా గారు. నిరంతరం కూడా పేదల కోసం తప్పించారు కాబట్టి ఈరోజు ఒక నాయకుడు అయ్యాడు, అమరజీవి అయ్యాడు. అటువంటి వ్యక్తిని మన అందరం కూడా ఆదర్శంగా తీసుకోవాలి. రాజకీయ నాయకులు అందరూ కూడా తెల్ల సొక్కాలు వేసుకున్నారు అంటే పేదల కోసం తప్పించేదానికే తప్ప సంపాదన కోసం కాదనే విధంగా నడవాల్సినటువంటి బాధ్యత అందరి మీద ఉంది.